ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకి ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ దినం మీకు తోడై ఉండి నడిపించి, దీవించి, ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీకోసం ఒక చిన్న మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నీ జీవితంలో ఏది సాధించలేదని, సాధించలేకపోయావని డాక్టర్లు చేతులెత్తేశారా? లోకంలో ఉన్న సహాయం చేస్తానన్న వారు నీ ఎడల చేతులెత్తేశారా? ఇంకా నా బ్రతుకింతే, నేనేమి చేయలేను అనే నిస్సహాయ స్థితిలో ఉన్నావా? ఒక్కసారి దేవుని దగ్గరికి వస్తే దేవుడు ప్రతి విషయంలోని సహాయం చేయబోతున్నాడు. నువ్వు చేయలేనిది దేవుడు లోకొస్తే దేవునికి చేసి పెట్టడానికి ఆయన కృప చూపిస్తున్నాడు. రెండు హస్తాలు చాచి ఎదురు చూస్తున్నాడు. ఎవరు నా యొద్దకు వస్తారు? ఎవరు నా మాట వింటారు? ఎవరు నన్ను వేడుకుంటారని దేవుడు వేచి చూస్తున్నాడు. ఆయన దగ్గరికి వచ్చినట్లయితే లోకంలో సాధించలేనిదంతా కూడా దేవుళ్ళు సాధించే కృప దేవునికి చూపించబోతున్నాడు. దేవుని యొక్క మాట విను, దేవుని ప్రకారంగా నడుచుకో. దేవుని నిన్ను దీవించునుగాక. ఆమేన్.